పోస్టాఫీస్ అందిస్తున్న సేవల్ని మరింత విస్తృతం చేసేందుకు కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం కుంచనపల్లి, మంగళగిరి మండలం ఎర్రబాలెంలోని పోస్టాఫీస్ కార్యాలయాల్లో ఆయన ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రజలకు అందుతున్న సేవలపై పోస్టాఫీస్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. దేశంలో పోస్టాఫీసులపై వస్తున్న ఆదాయం కంటే ఖర్చు అధికంగా ఉందన్నారు. ఆ లోటును పూడ్చేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని పెమ్మసాని తెలిపారు.
గ్రామీణ డాక్ సేవక్ అని పోస్ట్ మాస్టర్లు 2,50,000 మంది ఉన్నారు. వీళ్ళు 4 గంటల వరకు పనిచేయాలి. చాలా ప్లేసుల్లో 4 గంటలు కూడా పని చేయనటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్లేసుల్లో ఎక్కువ పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా సెగ్మెంట్ చేసి, అదే కాకుండా ఇప్పుడు గ్రామాల్లో తిరుగుతూ ఉంటే చాలా మందికి పోస్ట్ ఆఫీస్ ఎక్కడుందో కూడా తెలియదని కొంతమంది కంప్లైంట్ చేస్తా ఉన్నారు. సో వీటన్నిటిని అసెస్ చేసుకొని పోస్ట్ ఆఫీస్ని ఈ రోజున పోస్ట్ ఆఫీస్కి దాదాపుగా 13,000 కోట్ల ప్రాఫిట్ రెవెన్యూ వస్తే 35,000 కోట్ల పైన ఖర్చు ఉంటుంది. అంటే దగ్గర దగ్గర 20,000 కోట్లు మనం మైనస్లో ఉన్నాం. దీన్ని కాస్ట్ సెంటర్ నుంచి కొంచెం ప్రాఫిట్ సెంటర్గా తీసుకురావాలంటే ఇవన్నీ ప్రతి రూరల్ విలేజ్లో పోస్ట్ ఆఫీస్ని ఒక బ్యాంకింగ్ లాగా చేసి రూరల్ పీపుల్ అంతా కూడా ఇక్కడ డిపాజిట్ చేసుకొని ఇక్కడే తక్కువ తోటి లోన్స్ తీసుకునే విధంగా ఎలా చేయాలి, పార్సిల్ సర్వీసెస్ని ఎలా పెంచాలి, సో ఓవరాల్గా పోస్ట్ ఆఫీస్ని ఎలా బెనిఫిట్ చేయాలనే దాని మీద నేను గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుందామని జీడీఎస్ ఉద్యోగులతోటి ఒక 30 మందితో మాట్లాడాను.